నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏందో ఏమోనోళ్ళ, తెలంగాణలోనేమో చలి చంపబట్టే, ఆంధ్రాలోనేమో వానలు చంపుతున్నాయి. ఏం దేవసమో తెలుస్తలేదు. పగటిలేమో ఎండలు దంచుతున్నాయి. ఇక వాతావరణం అయితే అంత పార్టీలు మారే లీడర్ల లెక్కనే ఎప్పుడు ఏ సీజన్ ఉంటుందో తెలియకుండా మారుతుంది. నూటికి తొంభై ప్రైవేట్ ఆఫీసుల్లో అటెండెన్స్ కోసం ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్సే ఉంటాయి. మిషన్కి ఫేస్ చూపిస్తే అయిపోయా, హాజరు పడ్డవని అటెండెన్స్ తీసుకున్నా ఇక ఓ అని చెప్తుంది. ఖచ్చితంగా ఎనిమిది గంటలు పనిచేస్తేనే రోజంతా పనిచేసినామని హాజరు తీసుకుంటుంది. ఎనిమిది గంటలకు ఒక్క సెకండ్ తక్కువనా ఎనిమిది గంటలు పని చేయలేదనే చూపిస్తుంది సిస్టము. కానీ ప్రైవేట్ వాళ్ళని పని చేయమన్నట్టు గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసేటోళ్ళను చేయమంటే ఎట్లనో అల్లా వాళ్ళకు కూడా ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ పెడితే ఎట్లా అన్నట్టు చెప్పుర్రి. పొద్దుగాల ఆఫీస్ అయితే పగటాలకు వస్తారు, నాలుగు గొట్ట ముందే వెళ్ళిపోతారని వాళ్ళని శంకించినట్టు కాదా?
మొన్న నడుమ మంత్రులు వాళ్ళ శాఖల్లో పనిచేసే ఆఫీసులలో పోయి చూస్తే పన్నెండు కొట్టినా ఒక్కరు రాలే ఆఫీస్కు. అరే నౌకరుకు టైంకు రావాలని తెలియదా, ఎట్లా పడితే అట్లా వచ్చిపోయేతందుకు ఇది ఏందాయా అనుకుంటా మంత్రులు గరమైన సంగతి చూయించినాం కదా. అగో దాని ఎఫెక్ట్ ఇప్పుడు తెలిసింది సచివాలయం సిబ్బందులకు. సచివాలయంలో పనిచేసే ఉద్యోగులందరికీ ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ సిస్టమ్ పెట్టింది సర్కారు. కాంట్రాక్టు రెగ్యులర్ ఉద్యోగులు అందరికి ఇప్పటి సందిగా ఆఫీస్కి వచ్చిరంటే చాలు ఫేస్ చూపిస్తేనే హాజరు పడుతుంది, లేదంటే నాగబడ్డటే. ఎనిమిది గంటల టైం మెయింటైన్ చేయవలసిందే అని స్ట్రిక్ట్ ఆర్డర్ వేసింది సిఎస్ శాంతకుమారి మేడం. ఫేషియల్ దెబ్బకు అందరూ ఏళ్ళ పొద్దుగాలనే ఆఫీసులకు వచ్చి సీట్లలో ఆసీనులై కనిపించిర్రు. రిజిస్టర్ల సంతకాలు పెట్టిపోయేది ఉంటే ఎంత సుఖం ఉండేది ఏం కదా. ఇవన్నీ పెట్టి ఏం సాధిద్దాం అనుకుంటున్నదో ఏందో సర్కార్ అని పాపం కొంతమంది ఎంప్లాయీస్ చాలా ఫీల్ అయిపోయారట. మరి కారా సర్కారు ఉద్యోగులను టైంకు రమ్మంటే మహాపాపం అవుతుందా కాదా చెప్పురి.
అవోళ్ళ నేను ఈడ వార్తలు చెప్తుంటా, ఒక్కసారి లేచి బయటికి పోయి గల్మకాడ ఇడిచిన చెప్పులు ఇడిచినట్టే ఉన్నాయా లేవో చూసుకొని రా పోర్రి. అగో గాదేందమ్మో గట్లా అంటున్నావు, షెండాలం కాకుంటే గా చెప్పులు ఏడబోతాయి, ఎవరు తీసుకుపోతారు? తీసుకున్నా మన దరిద్రం వాళ్ళకే అంటుకుంటుంది అని చాలా కాన్ఫిడెంట్గా ఉంటుర్రేమో. కానీ దరిద్రం అని మనం అనుకుంటే సరిపోదోళ్ళ, చెప్పుల దొంగలు గట్ల అనుకుంటలేరు. మీ అరిగిన చెప్పులే నా అదృష్టం, మీ జూతలే నా ఎతలు ఒకట్టే ఏటీఎంలు, మీ శాండిల్సే నా జేబులు నిండే నోట్ల బెండల్స్ అని ఫీల్ అయిపోతుర్రు. మీరు నమ్ముతలేరేమో, హైదరాబాద్ రామంతపూర్లో ఒక చెప్పుల దొంగను చూస్తే గింత చెడిపోయిన వాళ్ళు కూడా ఉంటారా అని ముక్కు మీద ఏలేసుకున్నాడు పక్కా.
చూస్తురా చెప్పులు బూట్ల కుప్ప. ఈ చెప్పులలో ఎవరిది ఏ చెప్పో ఎవరిది ఏ బూటో ఏరుకునేటందుకు వారం పట్టేటట్టున్నది పో. ఇవన్నీ ఎక్కడి అనుకుంటుర్రు? ఇగో ఈ సుప్పనాతోడు ఇండ్ల ముంగటికెళ్ళి లేపుకొచ్చినాయనట. షీషీ అరిగిపోయిన పాత చెప్పులు ఎత్తుకొచ్చి ఏం చేస్తావురా చీకిపోయినోడా, మరీ ఇంత లేకి దొంగతనాలేందిరా అని తిడుతురేమో. ఈ దొంగోడేసిన ప్లాన్ చూస్తే లక్కీ భాస్కర్ల హీరో కూడా పనికిరాడు. అయితే ఎవరైనా ఇండ్ల పడి దోసుకపోతారు, బండ్లు కార్లు ఎత్తుకపోతారు, కానీ వీని రూట్ సపరేట్ అన్నట్టు. హైదరాబాద్ రామంతాపూర్ ఏరియాలుండే ఈ చెప్పుల దొంగోడు కొన్నొద్దుల సంది ఇండ్ల ముంగట ఇడిచిన చెప్పులను బుడుబుంగ లెక్కనే వచ్చి బుడుక్కున మాయం చేస్తుండట. ఇదేంద్రో ఇప్పుడే ఇడిచిపెట్టిన చెప్పులు ఇప్పటిదిప్పుడు ఎట్లా మాయమైపోయా అని బుర్ర గోక్కుంటే వాళ్ళు జాలించుకునేటోళ్ళు. చెప్పులు ఎత్తుకపోతే పోలీసు వాళ్ళకి పోయి ఎవరు కూడా కంప్లైంట్ ఇయ్యరు కదా. అగో ఆ లాగం దొరికించుకొని ఒక్కొక్క జత బూట్లు కాదు వెయ్యి బూట్లను ఒకటేసారి ఎత్తుకపోతా అని గలమకాడి చెప్పులను బూట్లను ఎత్తుకపోడు పెట్టిండట. ఇక వాటిని ప్రతి ఆదివారం ఎర్రగడ్డ అంగట్ల వందకు రెండు వందలకు ఎంత వస్తే అంతే ఇక వాటిని అమ్ముకునుడేనట. ఇగో గిదే పనట వాంది. ఇట్లనే రామంతాపూర్లుండే శంకర్ యాదవ్ అనేటైనా ఇంటి ముంగట చెప్పులను కూడా ఎత్తుకపోతుంటే ఆయన చూసి దొరకబట్టిండట. వారి ఇంతకు ముందు ఎత్తుకపోయింది కూడా నువ్వే నారా అని చెప్పి దవడపనులు రాలగొడితే గప్పుడు చెప్పిండట. ఇక కాలనీలు ఉన్న చెప్పులు పోగొట్టుకున్న తోటి బాధితులంతా ఆ శంకరాన్న తోటి జతగట్టిర్రు. వాని ఇంటి మీద పోయి చెకింగ్ చేస్తే ఏమున్నది, అగో చెప్పుల దుకాణం గోడంలోకి వెళ్ళి వెళ్ళినట్టే సంచుల నిండా పిక పిక నిండిగా అనిపించినాయి చెప్పుల కుప్ప. ఇక వాటిని కుప్ప పోసిర్రు బాధితులంతా. ఇక నా బూట్లేయి నా చెప్పులేయి అని చెప్పి ఎవ్వరు కాళ్ళు ఎంకులాడుకున్నారు పాపం. ఇక పోలీసు వాళ్ళు దొంగని తీసుకొని స్టేషన్కి వేసుకొని పోతే ఆ దొంగని భార్య వీని మించినా ఉన్నది. నా మొగన్నే తీసుకొస్తారా అని తాగొచ్చి పోలీసు వాళ్ళకే సుక్కలు చూపించిందట మా తల్లి. దొంగనికి చెప్పే లాభం అంటారని తెలుసు కానీ వాడు గీతీర్ల ఎర్రగడ్డల సెకండ్ హ్యాండ్ అంగట్ల అమ్మి లాభం చేసుకుంటాడని ఇగో ఇప్పుడే తెలిసింది కాదా.
సూర్యుడు ఉదయించని రోజులుంటాయా? దొంగలు డ్యూటీకి ఎక్కని రోజులుంటాయా? నిత్యం ఏనో కాడ వాళ్ళ డ్యూటీని చేసి మేం కూడా ఈ సొసైటీ మీద పడి బతుకుతున్నోళ్ళమే అనిపించుకుంటారు. కాకుంటే దొంగ వృత్తులు ఉన్నారు కదా అని వాళ్ళకు ఇల్లువలు ఉలువలు ఉండే అనుకుంటున్నారేమో. అబ్బో దేది దానికే. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మేము చేయబోయే దోపిడీ గ్రాండ్ సక్సెస్ అయ్యేటట్టు నువ్వే చూడాలి దేవుడా అని మొక్కులు పెట్టి దీవెనార్తులు కూడా తీసుకుంటున్నారు. తీసుకొచ్చిన సంపాదనలా సగం హుండీలేసి మళ్ళా ఆ హుండీలను కూడా ఎత్తుకపోతుర్రు. అగొగ్గ అట్లా తయారైన దొంగ మొక్కపోళ్ళు.
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఇగో ఈ దొంగమగపోని భక్తి ఏమన్నున్నదా చూడురి. ఇది మధ్యప్రదేశ్ రాజ్గర్ కాడున్న ఒక పెట్రోల్ బంక్ ఆఫీసు. అర్ధరాత్రి బంకు మూసి గుర్రు పెట్టి నిద్రపోతున్నారు సిబ్బందులు. అసలే చలికాలమే, ముసుగుదాని వన్నీరంటే భూకంపం వచ్చినా ఎవరని కాన్ఫిడెన్స్ అనుకుంటా దొంగోనికి. సక్కా పోయిండు, అలవాటైన తీర్లా తలుపు తాళం బలగొట్టిండు. మెల్లగా పిల్లి లెక్కనే అడుగులు అడిగేసి డోర్ మూసిండు. ఎడమచేయి బాధకు తిరగంగానే దేవుని ఫోటో కనిపించింది. గంతే ఇక అదేదో సినిమాల బ్రహ్మానందం సార్ మొక్కినట్టే మొక్కిండు. దేవుడా బాంచని ఈ దోపిడి గ్రాండ్ సక్సెస్ కావాలి, నీ మేలేం మర్చిపోన్లే, హుండీలో తెచ్చి వెయ్యి నూట పదహారు లేస్తా అని మొక్కినట్టున్నాడు. ఇక వాని దొంగ పనిలా దేవునికి కూడా పాలిచ్చి పార్ట్నర్ చేసుకున్నాడు బద్మాషుడు. ఇక రూమ్ అంతా అటు ఇటు మిట్ట మిట్ట చూసిండు. కథం గల్లెపేట తీసిండు. లక్ష అరవై వేలుంటే అవి జేబులో పెట్టుకున్నాడు. ఆడికెళ్ళి గిల్లైపోయిండు. ఇక వాడు అట్లా మొక్కే వరకు దేవుడన్నా మెత్తవాడి ఊకుంటాడు కావచ్చు కానీ చూసి సీసీ కెమెరాలు ఊకోవు కదా అట్లా, వాటి పని అవి చేసినాయి, వాని భాగవతం అంతా రికార్డు చేసినాయి. అసలు దేవుళ్లకు అసోసియేషన్లు ఉంటే ఇటువంటి బద్మాషోళ్లకు అస్సలు బ్లెస్సింగ్సే ఇయ్యొద్దని ఐక్య తీర్మానం చేసుకోవాలి. లేకుంటేంది వాళ్ళ పాప పనుల దేవుళ్లకు మొక్కి దీవెనార్తులు ఏమనుడేంది, హెచ్చిడి శాతలు కాకుంటే అని తిట్టుకుంటుర్రట ఈ వీడియోలు చూస్తున్న నెటిజన్లు.
ఊర్లల్లా ఉష్క తవ్వుకపోతుర్రు, మట్టి పేల లేకుండా మట్టి నెత్తుకపోతుర్రు, అడవిలో చెట్టు లేకుండా చెట్లు కొట్టుకపోతుర్రు అని ఊర్లో ఎవరన్నా పోయి కంప్లైంట్ చేస్తే ఊకుంటారా నోళ్ళ? మా జోలికొస్తే మర్యాద దక్కదని మోదాలు బెదిరిస్తారు. అయినా భయపడకుంటే కొడతారు, కొందరైతే ప్రాణాలే తీస్తారు. ఎవ్వరికి లేని బాధ నీకేంది అని తోటి ఊరోళ్ళు కూడా కొట్టినోళ్ళకే సపోర్ట్ చేస్తారు. గసొంటి ముచ్చట్నే అయిందోళ్ళ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దిక్కు.
కరవమంటే కప్ప కోపం, ఇడువమంటే పాము కోపం అనే ధర్మ సంకట పరిస్థితి అంటే గిదేనేమో. అంబేద్కర్ కోనసీమ జిల్లా సన్నవిల్లి అనే ఊర్లే చాపల చెరువు మీద ఊకూకే ఈ పిల్లగాడు కంప్లైంట్ ఇస్తున్నాడని కోపం చేసిన ఆక్వా రైతులు ఇట్లా పిల్లగాన్ని దొరికించుకొని కట్టేసి మస్తు కొట్టిర్రు. ఇక ఆయన ఫోన్ వలగొట్టిర్రు.
మా బాధ ఎవడికి తెలుస్తుంది? ఇప్పుడు అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలాగే చెప్పుకోవాలి.
ఊర్లే కొంతమంది అక్రమంగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు తవ్వి నీటి కాలుష్యం చేస్తున్నారు, ఊర్లే పర్యావరణం పాడు చేస్తున్నారని దుర్గా ప్రసాద్ అనే ఈ బ్రదరు కోర్టులో పిటిషన్ వేసిండట. కోర్టు ఏమో ఊర్లే ఎసొంటి చెరువుల తవ్వకాలు చేయొద్దని ఆర్డర్ వేసింది. అయినా కూడా కోర్టు ఆర్డరు లెక్క చేయకుండా కొంతమంది రైతులు చేపల చెరువులు తవ్వుడు పెట్టిర్రట. ఈ దుర్గా ప్రసాద్ మళ్ళా ఊకోలే, పోయి ఆక్వా ఆఫీసర్లకు ఫిర్యాదు అయిండు. వాళ్ళు ఏందయ్యా నీ బాధ, ఊకూకే మా దగ్గరకు వస్తున్నావు, సరే ఏం చర్యలు తీసుకోమంటావు, మాకు సాక్ష్యం కావాలి కదా, ముందుగా నువ్వు ఏడ చెరువులు తవ్విరో ఆడ పోయి ఫోటోలు వీడియోలు తీసుకొని రాపో, అప్పుడు యాక్షన్ తీసుకుంటామని అన్నారట. ఇక వాళ్ళ మాటలు నమ్మి చెరువుల కాడికి పోయి ఫోటోలు వీడియోలు తీసిండి దుర్గాప్రసాద్. ఇగేమున్నది మళ్ళేం చేద్దామని వచ్చినవురా అనుకుంటా దుర్గాప్రసాద్ను రౌండప్ చేసి గుంజకు కట్టిర్రు, పొట్టు పొట్టు కొట్టిర్రు. అంతేనా బ్రదరు?
చెరువుల దగ్గరికి వెళ్ళి ఫోటో తీస్తుంటే ఆ ఆక్వా రైతులు నా మీద నలుగురు కలిసి నన్ను ఆ సమీపంలో ఉన్న చెరువు సమీపంలో ఉన్న పాక స్తంభానికి కట్టేసి కర్రలతోటి ఇనపరాళ్ళతోటి హింసలు పెట్టారు నన్ను. మొత్తం తల నుంచి మెడ, కాళ్ళు, నడుము మొత్తం అన్ని చోట్ల తీవ్ర హింసలు తీవ్రంగా కొట్టేశారు నన్ను.
చేపల చెరువులు లాస్ అయి మేము ఏడుస్తుంటే ఈ పిల్లగాడేమో నీళ్లు పాడైతున్నాయి, భూమి పాడైతున్నదని మా మీద కేసులు వేస్తున్నాడని రైతులు అంటున్నారు. ఇక ఈ మొత్తం కతిన్న పోలీసు వాళ్ళు రైతుల మీదనైతే ఇప్పుడైతే కేసు రాసిర్రు. కానీ ఓదిక్కేమో రైతులకు చేపల చెరువులే బతుకు తెరువులే. ఈ పిల్లగాడు అంటున్నది కూడా కరెక్టే. మరి ఇక పోలీసు వాళ్ళు ఏం తెలుస్తారో చూడాలిగా.
తలాపున సముద్రం ఉన్నా తలకు పోసుకునే దిక్కు లేదన్నట్టున్నదట కడప జిల్లా వేంపల్లె కాడున్న జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్ పరిస్థితి. బడి నిండా పిల్లగాళ్ళు ఉన్నారు, పిల్లల అవసరానికి మించి సార్లున్నారు. అయినా మాకు పాఠాలు చెప్పే పంతులే లేరని పిల్లగాళ్ళంతా రోడ్డెక్కిర్రు. ఆగో పిల్లగాళ్ళు ఉన్నారు, అవసరానికి మించి సార్లు ఉన్నారు, అయినా కూడా పాఠాలు చెప్పేటందుకు పంతులు లేరా? ఇది ఎక్కడి ఇచ్చేంతరం అనిపిస్తున్నదిలే. మరి అసలు ముచ్చటేందో అరుచుకున్నద్దాం పార్రి.
ఈ అంగట్ల అన్నున్న అల్లున్నట్లే శని ఉన్నది అన్నట్టే ఉన్నది కదా కడప జిల్లా వేంపల్లె కాడున్న జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ పరిస్థితి. ఏడైనా పిల్లలు చెప్పిన మాట ఇంటలేరు, మంచిగా చదువుతలేరని పంతులు పేరెంట్స్ కంప్లైంట్ చేయాలి గాని మా సార్లే మాకు పాఠాలు చెప్తలేరని డిఈఓ ఆఫీస్కు పోయి పంతుల మీద పిల్లలే కంప్లైంట్ చేసిన ఇచ్చంతరాల ముచ్చటిది. బడి నిండా పిల్లగాళ్ళున్నారు కానీ బల్లె సైన్స్ పాఠం చెప్పేటందుకు పంతులే లేడట. ఇక మూడు నెలలు అయితే అకాడమిక్ ఇయరే అయిపోతుంది. కానీ ఇప్పటిదాకా పుస్తకం కమ్మ తెరిచి ఒక్క పాఠం చెప్పిన పాప అనబోలేదట. బల్లె సైన్స్ సార్లు లేరా అంటే మరి ఐదుగురు ఉన్నారట. మాకు వచ్చే సైన్స్ సార్ని అడిగితేనేమో మీ కొత్త మేడం చెప్తుంది అంటాడట ఆయన, కొత్త మేడాన్ని అడిగితేనేమో మీ పాత సారే చెప్పాలంటదట ఆమె. ఎవరు కాళ్ళు తప్పించుకుంటురట. ఇదేంది మేడం అని హెడ్ మాస్టర్ని అడిగితే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకపోరు, నేను సంతకం పెడతాను ఆమె అంటదట. ఇక ఇట్లా వాళ్ళ ఈగోలకు మేం బలవుతున్నాం. ఒక తారీఖు రాగానే బరాబరి లక్షల రూపాయల జీతం తీసుకుంటా మాకు పాఠాలు చెప్పేటందుకు ఏడుస్తున్నారని డిఈఓ మేడం ముంగట ఫిర్యాదు అయిపోయి గోడెలో పోసుకున్నారు ఇట్లా. ఇక డిఈఓ మేడం కూడా భలే ఏం జరుగుతున్నది అన్నది బడికొచ్చి పిల్లగాళ్ళని అడిగి విచారణ చేసింది. పిల్లగాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని అంటున్నది. ఒక తొమ్మిదో తరగతి బి సెక్షన్ వాళ్ళకే సైన్స్ పాఠాలు చెప్పకుండా టీచర్లు తప్పించుకుంటున్నారని మేడం అంటున్నది. మరి ఎందుకు ఇట్లా అన్నది కూడా టీచర్లను వివరణ అడిగి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని పిల్లలకు హామీ ఇచ్చినాక అవి గప్పుడు శాంతి ఇచ్చిర్రు.
వాళ్ళకు న్యాయం చేయాలండి, టీచర్లు న్యాయం చేయట్లేదు. దాని గురించి ఎంక్వైరీకి వచ్చాను నేను. వాళ్ళ క్వశ్చనేర్ ఇష్యూ చేస్తున్నాను ఈరోజు. దానికి వాళ్ళు ఏం రిప్లై ఇస్తారో చూస్తానండి. దీని తర్వాత ఫర్దర్ యాక్షన్ ఉంటుంది.
ఇక పిల్లలకు చదువులు చెప్పురని లక్షల జీతాలు ఇచ్చి మేపుతుంటే కొంతమంది సర్కారు పంతుల వ్యవహారం ఇగో గిట్లున్నదని తిట్టుకుంటుర్రట ఇక బాధిత పిల్లగాళ్ళ పేరెంట్స్.
నిన్ని అలా మళ్ళా చలి పెరిగింది. ఇక మొన్నటిదాకా కొద్దిగా లేకుండే మళ్ళీ ఇప్పుడు మళ్ళా మస్తు పెరిగింది. మనకాన్నే గింత ఇగమున్నదనుకుంటే గా కాశ్మీరు హిమాచల్ ప్రదేశ్ల దిక్కు ఇంకెట్లుంటుందో అనుకునేదాన్ని. కానీ నిన్న మొన్నట్లా కాశ్మీరు హిమాచల్ ప్రదేశ్ దిక్కు వీడియోలు చూస్తుంటే అరే ఇవి ఇండియాల సీన్లా యూకేల సీన్లా అని అనిపించబట్టింది. అగో గా తీర్ల బర్పు పడుతుందంటే
పోరి మరి ఇసొంటి మంచులో ఇరుక్కపోయే కష్టాలు కొని తెచ్చుకోవాలనేటట్టు ఉన్నాయి కదా కశ్మీర్లో, హిమాచల్ ప్రదేశ్ దిక్కు వీడియోలు చూస్తుంటే. సుడూరి బర్పుగడ్డల వాన ఎట్లా పడుతున్నదో. ఇక ఇట్లా మంచు వర్షం కురుస్తుంటే ఏడు కాడ బండ్లన్నీ జారుడు బండల మీదకెళ్ళి జారినట్టే జారుతున్నాయి. ఇక కిందున్న మంచుతోటి టైర్లు స్లిప్ అయిపోయి ఓదాన్నోటి గుద్దుకుంటున్నాయి పాపం. ఇంకో దిక్కు బండ్ల మీద గజం పొడుగు మంచే వెరకపోయింది. కశ్మీర్లో సోన్మార్గ్ అసొంటి టూరిస్ట్ ఏరియాలను అయితే వాటర్ ఫాల్స్ అన్ని గడ్డగట్టకపోయినాయి. కశ్మీర్ పోయిన టూరిస్టులు మంచిగా ఆ మంచుల స్కీయింగులు అవి ఇవి చేసుకుంటా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు పో. మొత్తం ఏడికాడ మోకాలి మంట బర్పే కనబడుతున్నది ఎటు చూసినా. బండ్ల మీద టూరిస్టులుగా పోయిన వాళ్ళకైతే తిప్పలు తప్పుతలేవు. వీడియోలో చూస్తుంటే మనకు మంచిగానే అనిపిస్తుంది కానీ అబ్బో ఆడ పోతే మాదాండి పరిశాన్ ఉంటుంది కదా. కానీ కశ్మీర్ను భూతల స్వర్గం అని ఎందుకంటారంటే ఇగో ఇసొంటి సీన్లు చూసే.
మనం తుపాకులు పట్టుకొని మందిని కాల్చేటోళ్ళను, బాంబులు పెట్టి మనుషుల జీవి తీసేటోళ్ళనే టెర్రరిస్టులు అంటాం. కానీ అంతకంటే డేంజర్ గాళ్ళు మన చుట్టే ఉన్నారు. పిల్లలు తాగే పాల కానుంచి తిండి దాకా ప్రతిదాన్ని కల్తీ చేస్తున్న కంతిరిగాళ్ళే పెద్ద టెర్రరిస్టులు. వీళ్ళు మన చుట్టే ఉండి పైసల కోసం మందికి ఏమైనా మాకేం కాదు అనుకునే మహా డేంజర్ గాళ్ళు. తినే పదార్థాలను కల్తీ చేసే గలీజ్ గాళ్లకు గరుడ పురాణం లేసే శిక్షలు ఏమన్నా ఉంటే మంచిగుండు, లేకుంటేంది ఎట్లా బరితెగిస్తుర్రు?
ఈ బస్తాలల్లో నింపున్నదంతా ఏందనుకుంటుర్రు? రోజు పొద్దుగాల లేవంగానే అందరూ లోటలకు లోటలు తాగే షాయల వాడే షాపత్త. హైదరాబాద్ కాచిగూడ కాడుండే మహేష్ గిరి అనేటోడు క్యాన్సర్ వచ్చే కెమికల్ కలర్స్ కలిపి తయారు చేస్తున్న చాపత్త పాకెట్లు ఇవన్నీ. షాయ రంగొచ్చేతందుకో కెమికలు, షాపత్త వాసన వచ్చేతందుకో కెమికలు, ఇట్లా అన్నిటిని వాడి నకిలీ షాపత్తను తయారు చేసి అంగట్ల షాయ హోటళ్లకు కిరాణా దుకాణ పోలకు అమ్ముతున్నాడట ఈ కంతిరోడు. ఇక బ్రాండెడ్ టీ పొడి కంటే పది ఇరవై రూపాయలు అగ్గకే వస్తుండే వరకు దందా చేసేటోళ్ళు కూడా ఇసొంటిగా కొని జనాలకు అమ్ముతున్నారు. బేగం బజార్ల మాల్గొని ఇంట్లోనే నకిలీ షాపత్త కుటీర పరిశ్రమ పెట్టుకొని లక్షలు సంపాదిస్తున్నాడట లత్కోరోడు. ఫలానా జాగల నకిలీ షాపత్త తయారు చేస్తున్నారని తెలుసుకున్న ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఈ బద్మాషోని ఇంటి మీద రైడింగ్ చేసిరు. బస్తాలల్లో అమ్మకానికి సిద్ధంగా ఉంచిన నాలుగు క్వింటాల షాపత్తను బద్మాషోని ఇంటిని సీజ్ చేసి కేసు రాసిరు. చూడురి పాపిస్టోళ్ళు పైసల కోసం ఎంత దిగజారుతున్నారో. అందుకే బయట షాయ తాగాలన్నా తిండి తినాలన్నా భయమే అవుతున్నది బాగా మందికి. ఎంత మందిని పట్టుకున్నా ఉసిళ్ళు పుట్టుకొచ్చినట్టే పుట్టుకొస్తున్నారు ఇసొంటి పుచ్చిపోయినోళ్ళు. ఇక ఇసొంటోళ్ళను జైలు వేసి వాళ్ళు తయారు చేసిన కల్తీ పదార్థాలనే వాళ్ళకు తినబెట్టాలి. గప్పుడు గాని సక్కగారు బద్మాషోళ్ళు అని తిట్టిపోస్తున్నారు ఈ సంగతి ఎరకైన జనం.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.